నమస్తే, నా పేరు సురేంద్రనాథ్. సేవ్ ఆర్గనైజేషన్ ప్రకృతి అనుకూల జీవన విధానము, ప్రకృతి వ్యవసాయము గురించి అవగాహన కల్పిస్తూ ఉంటాము. మాకు వచ్చే వినియోగదారులు అడిగిన ప్రశ్నల నుంచే కొన్ని నేను వివరిస్తున్నాను. మనం తినే బియ్యాలలో ఏ బియ్యం వాడితే మంచిది? పాత బియ్యమా, కొత్త బియ్యం అంటే ఏంటి, పాత బియ్యం అంటే ఏంటి? అలాగే బ్రౌన్ రైస్ అంటారు, బ్రౌన్ రైస్ అంటే ఏంటి, దంపుడు బియ్యం అంటే ఏంటి, పాలిష్డ్ బియ్యం అంటే ఏంటి? ఇలా చాలామంది అడుగుతూ ఉంటారు. చాలామందికి సందేహాలు వస్తాయి. ఏది కరెక్ట్, ఏది వాడాలి, ఈ సందేహాలు చాలామందికి వస్తాయి. దాని గురించి నేను వివరణ కొంత ఇస్తాను. ముందుగా దేశవాళీ బియ్యాల గురించి మాట్లాడుకుందాం. దేశవాళీ బియ్యాల్లో చాలా రకరకాలుగా ఉంటాయి. ఎందుకంటే ప్రకృతి ఇచ్చిన బియ్యాలు ఇవి. అందులో పొట్టివి ఉంటాయి, పొడిగివి ఉంటాయి, కలర్వి ఉంటాయి, లావుగా ఉంటాయి, సన్నగా ఉంటాయి. ఎందుకంటే సహజం, ప్రకృతిలోంచి సహజంగా వచ్చాయి. అయితే మనం వీటి నుంచి కొన్ని కొన్ని లక్షణాలు తీసుకుని ఇంప్రూవ్ చేసుకుంటా ఒకే రకమైన బియ్యం, ఇప్పుడు మనం చూస్తున్న బీపీటీ రకాలు, ఆర్ఎన్ఆర్ రకాలు కానీ ఏవైనా సన్న బియ్యాల్లో రకాలుగా మనం చూడొచ్చు. ఏదైనా బియ్యాన్ని పైన ఉన్న పొట్టు తీస్తే దాన్ని పాలిష్ అయింది అని మనం ఈరోజు అనుకుంటాం. దాన్ని పూర్వం బ్రౌన్ రైస్ అనేవాళ్ళు చాలామంది. అంటే పొట్టు పైన బ్రౌన్ కలర్లో ఉంటుంది కాబట్టి దాన్ని బ్రౌన్ రైస్ అంటారు. మరి దేశవాళీ బియ్యాల్లో చూస్తే నల్ల బియ్యం ఉంది, మరి అది చూస్తే నల్లగా ఉంది. ఎందుకు ఉంది? పైన పొట్టే నల్లగా ఉంది, అది బ్రౌన్ రైసే. అంటే మన ఉద్దేశం ప్రకారం దేనైతే అన్పాలిష్డ్ బ్రౌన్ అంటున్నామో అలా ఆలోచిస్తే ఈ నల్ల బియ్యము, ఎర్ర బియ్యము ఇవి కూడా బ్రౌన్ రైస్ కేటగిరీ కిందే వస్తాయి. అట్లా బ్రౌన్ అంటే బ్రౌన్ రైస్ అన్నా, లేదా పూర్వం ఇవన్నీ రాకముందు దంచుకునేవాళ్ళు వడ్లని. వడ్లని దంచుకుంటే ఏమయ్యేది అంటే ఎటువంటి వడ్లను దంచేవాళ్ళు అంటే నిలవ ఉన్న వడ్లనే దంచేవాళ్ళు. ఆ నిలవ ఉన్న వడ్లు పైన రైస్ బ్రాన్ లేయర్ ఉంటుంది కాబట్టి అది కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటాయి. అలా పూర్వం వడ్లను దంచుకు తినేవాళ్ళు, అందుకే దంపుడు బియ్యం అనే పదం దీనికి వాడేవాళ్ళు. అలా దంచే క్రమంలో ఫుల్ గ్రెయిన్ రాకపోవచ్చు కదా, బ్రేక్ అవుతుంది, నూక వస్తుంది. ఆ నూకనే అన్నంలాగా గంజిలాగా వండుకుని తాగేవాళ్ళు. ఈ మనం ఈరోజు గ్రేడింగ్ చేస్తున్నాం. మనం బియ్యంలో ఎక్కడైనా నూక ఉంటే ఏ నూకలు కలిసినాయి, ఇది తక్కువ గ్రేడ్ అనే పరిస్థితిలో ఉంది ఈరోజు. నిజానికి గంజి తాగాలి మనం. గంజి తాగాలంటే, గంజి బాగా రావాలంటే కూడా నూక అనే దాని నుంచి గంజి బాగా వస్తుంది. కనీసం ఒక పూట గంజి తాగే అలవాటు చేసుకోవాలి. సరే, దీని గురించి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు బియ్యాల రకాల గురించి మనం మాట్లాడుతున్నాం కదా. ఇప్పుడు పాత బియ్యం అంటే ఏంటి, కొత్త బియ్యం అంటే ఏంటి, దీన్ని చూద్దాం. మనము వడ్లని హార్వెస్ట్ చేస్తారు పొలంలో. రైతులు హార్వెస్ట్ చేసినప్పుడు ఆ వడ్లలో తేమ శాతం ఉంటుంది కదా, సుమారుగా కొంచెం అటు ఇటుగా 14% వరకు ఆ తేమ ఉంటుంది. హార్వెస్ట్ అయ్యి ఎండిపోయిన తర్వాత 14% వరకు తేమ ఉంటుంది.
దాన్ని నిలవ పెడతారు. మనం నిలవ పెట్టే పద్ధతులు రకరకాలుగా ఉన్నాయి. కొందరు భూగర్భంలో నిలవ పెడతారు, కొందరు గోదాముల్లో పెడతారు. వరి గడ్డిని తాడుగా మార్చి దాన్ని చుట్టి దాన్ని పురి కడతాం అంటారు. అందులోనే వడ్లను పోసి మళ్ళీ పైన కప్పేస్తారు. తాటాకులతో కానీ మట్టితో కానీ దాన్ని కవర్ చేస్తారు, సరే పైనుంచి వర్షం నీరు పడకుండా. సో ఇట్లా చేసి దాన్ని పురి కడతాం అంటారు. ఇట్లాంటి పురిలోనే కనీసం సంవత్సరం కూడా ఉంచుతారు. అలా ఉంచి దాన్ని పాత బియ్యం అంటారు. సంవత్సరం ఉంచలేని క్రమంలో కనీసం 6 నెలలు 9 నెలలు ఉంచినా కూడా కొంత ఫలితం ఉంటుంది. ఎప్పుడైతే వడ్లని హార్వెస్ట్ చేసామో 14% తేమ ఉంటుంది. అది 6 నెలలు అయ్యేసరికి ఒక 2% తగ్గి 12%కి వస్తుంది. ఇంకా సంవత్సరం ఉందంటే 10%కి వస్తుంది. అంటే 4% మాయిశ్చరు పోతుంది, ఆవిరైపోతుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే 4% వెయిట్ లాస్ కూడా వచ్చింది. నిలవబెట్టినప్పుడు వెయిట్ లాస్ వస్తుంది కదా. ఇప్పుడు రైతు కనుక పొలం దగ్గరే ఆ వడ్లను అమ్మేసుకుంటే మిల్లు వారు కలెక్ట్ చేసుకుని వాళ్ళు నిలవబెట్టుకుని మార్కెట్ మిల్లింగ్ చేసుకుని అమ్ముతారు. మరి రైతే ఒక సంవత్సరం పాటు వడ్లను నిలవబెట్టాలంటే ఈ రోజున్న ఆర్థిక పరిస్థితిలో ఎంతమందికి సాధ్యం? వారు చాలామంది అప్పులు చేసి చేసి ఉండొచ్చు. అలాంటి పరిస్థితుల్లో వడ్లని నిలవబెట్టి మళ్ళీ వెయిట్ లాస్ 4% వెయిట్ లాస్ ఉంటుంది సుమారుగా. మళ్ళీ ఇది ఒకటైతే మధ్యలో తడిచిపోవచ్చు, తడిచిపోతే రైతుకు ధర రాదు, ఎలుకలు తినేయచ్చు, కొంతన్నా నష్టపోతారు, దొంగతనాలు జరగవచ్చు. ఇన్ని సమస్యలు ఉన్నాయి. వీటన్ని తట్టుకొని చేయాలి అంటే మరి పాత బియ్యం అందుబాటులోకి రావు కదా. అలా వచ్చినాయి అంటే చాలా అదృష్టం మనకి. ఎవరైనా పాత వడ్ల నుంచి బియ్యము ఇస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర కొనుక్కోవాలి, వారికి మంచి ధర ఇవ్వాలి. అది చాలా విలువైంది. ఎంత విలువైందంటే వడ్లలో బియ్యం గింజ ఉంటుంది కదా, దానిపైన తౌడు లేయరు, రైస్ బ్రాన్ లేయర్ ఉంటుంది కదా, ఇందులో ఒక ఆయిల్ ఉంటుంది. ఈ ఆయిలు ఈ ఏజింగ్లో అంటే ఒక సంవత్సరం నిలబెట్టినప్పుడు ఏమవుతుందంటే రైస్ బ్రాన్లో ఆయిల్ అంతా ఆ గింజకి పడుతుంది, అలాగే అందులో తేమంతా బయటికి పోతుంది. ఈ నిల్వ ఉండటం వల్ల ఆ బియ్యపు గింజలో ఉండే కార్బోహైడ్రేట్ స్టార్చ్ ఏదైతే అంటామో దాని లక్షణం కూడా మంచి స్టార్చ్ అవుతుంది, అంటే అమైలోజ్ అనే స్టార్చ్గా అవుతుంది. అలాగే విటమిన్ ఈ సహజంగా అందులోకి వస్తుంది కొంత, ఇంకా అటువంటి పోషకాలన్నీ వస్తాయి. కొత్త బియ్యం నాడిస్తే ఆ పొట్టు పోతుంది ఎక్కువ. ఇప్పుడు పాత బియ్యం అయితే ఆ పొట్టులో ఉన్న లక్షణాలన్నీ బియ్యం గింజలోకి వెళ్ళినాయి కాబట్టి ఆ లక్షణాలన్నీ అందులోకి వస్తాయి. అందువల్ల పాత బియ్యం చాలా మంచివి. పాత బియ్యం ఆడిస్తుంటే నూక అవుతుంది కొత్త బియ్యం కంటే, నూక శాతం ఎక్కువ.
ఇన్ని నష్టాలుంటే ఎవరు పాత బియ్యం పెడతారు? మరి పాత బియ్యం ఇంకా నిలబడాలంటే మనం ఏం చేయాలి? పాత బియ్యానికి మంచి ధర ఇవ్వాలి. మంచి ధర ఇస్తేనే రైతు కూడా అది చేయగలుగుతారు. రైతులు కూడా చక్కగా పాత బియ్యం అమ్ముకోవడానికి ప్రయత్నం చేయాలి. దాని గురించి అవగాహన అందరూ కలిగి ఉండాలి. నిల్వ పెట్టినందుకు రైతు దానికి తగ్గ ధర కూడా తీసుకోవాలి. మనం ఎప్పుడు చెప్పుకుంటాం, 100కి 100 అమ్ముకోవద్దు, 20% అన్న విలువ ఆధారితం చేయాలి. విలువ ఆధారితం అంటే ఇట్లాగే పాత బియ్యాన్ని అమ్ముకోవడం, దాని నుంచి అటుకులు చేసి అమ్ముకోవడం, ఇంట్లో బియ్యం రవ్వ కావాలి, ఉప్మా రవ్వ కావాలి, ఈ బియ్యం రవ్వను చేసుకుని అమ్మడం, మనం ఇంట్లో వాడుకోవాలి. కనీసం మనకు తెలిసిన 50 నుంచి 100 కుటుంబాలకి ఇది అమ్ముకోగలగాలి. ఈ విధంగానే కొంత ఆదాయం పొందాలి. మొత్తం పొలంలో వచ్చింది వచ్చినట్టే అమ్మేసుకుంటే ఎవరికి ఆదాయం పెరగదు. ఈ విధంగా కొంత వ్యవసాయం చేయవారు రైతులు అందరూ కూడా కొంత మైండ్ సెట్ని మార్చుకొని కనీసం 20% విలువ ఆధారితంగా మార్చుకోవాలి. పాత బియ్యాన్ని వాడుకుందామని అందరూ అనుకోవాలి. అలాగే ఈ పాత బియ్యాన్ని రవ్వగా చేసుకోవడానికి కూడా అనుకూలం. మనం టిఫిన్లు చాలామంది వాడుతూ ఉంటారు, రొట్టెలు కావచ్చు, ఉప్మా కావచ్చు, ఇడ్లీలు కావచ్చు. బయట రవ్వల కంటే కూడా ఈ రవ్వతో చేస్తే చాలా బాగుంటుంది, ఆరోగ్యకరం కూడా. మనము ఇటువంటి వాటిని వాడితే స్థానికంగానే ఈ రవ్వలకి డిమాండ్ ఉంటుంది. స్థానికంగానే డిమాండ్ ఉన్నప్పుడు స్థానిక పంటల నుంచి అవి రావాలి కాబట్టి ఆ రైతుల ఉత్పత్తులు వాళ్ళు అమ్ముకోగలుగుతారు, వాళ్ళకి కొంత ఆదాయం వెళ్తుంది. అంటే మన ఆహారపు అలవాట్లే మన స్థానిక పంటలకి ఉపయుక్తంగా ఉండాలి. సో ఆ విధంగా మనం చేసుకుంటే కనుక అందరికీ అది లాభం అవుతుంది. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.